ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల తరపున పనిచేసి చాలా మంచి పేరు సంపాదించాడు. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోదీ అధికారంలోకి రావడానికి పీకే కూడా ఒక కారణము అని కూడా చెప్పుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి రావడం, అలాగే రెండు వేల ఇరవైలో డిఎంకే అలాగే టీఎంసీ పార్టీలు అధికారంలోకి రావడానికి కారణం కూడా పీకే అని చెప్పుకున్నారు. పీకే అంటే ప్రశాంత్ కిషోర్. ఇలా చాలా పార్టీల్ని గెలిపించాడు. గెలిపించాడంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ యొక్క కరిష్మా ఉంటుంది, వాళ్ళ యొక్క నేపథ్యం ఉంటుంది, కష్టం ఉంటుంది, కార్యకర్తల కృషి ఉంటుంది, అధికార పార్టీల మీద ద్వేషం ఉంటుంది. ఇవన్నీ ఉన్నా సరే వ్యూహకర్తను ఎందుకు పెట్టుకుంటారంటే ఏ సమయంలో ఏది చేయాలి. జబ్బుకి వైద్యం తెలిసినంత మాత్రం డాక్టర్ మంచోడు అయిపోడు. ఆ జబ్బు ఏంటన్నది తెలుసుకోగలిగినటువంటి డాక్టర్ ఒక మంచి డాక్టర్. ఒక మెకానిక్ అయినా సరే ఏ సమస్య వచ్చినా తీర్చేస్తానంటే కాదు, సమస్య ఏంటన్నది తెలుసుకోవాలి. ఆ విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, లేకపోతే బీజేపీ కావచ్చు, ఎవరైనా సరే గెలుస్తారు. కానీ ఏ విధంగా మేనేజ్మెంట్ చేయాలి? కుల సమీకరణల, మత సమీకరణల, ప్రాంత సమీకరణలు చేయాలా, లేకపోతే కార్యకర్తల, అభిమానుల, అధికార పార్టీని కించపరచాలా, అధికార పార్టీని తిట్టాలా, అధికార పార్టీని పొగడాలా, లేదా ప్రతిపక్షం గురించి మాట్లాడాలా? ఏం మాట్లాడితే ఇక్కడ గెలుస్తాం అనేది తెలియాలి. గెలుస్తాం కానీ దాన్ని సరైనటువంటి పద్ధతిలో తీసుకెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో గెలుస్తాడు, కాకపోతే దాన్ని సరైనటువంటి పద్ధతిలో తీసుకెళ్ళినటువంటి వ్యక్తి పీకే. అందువల్ల జగన్మోహన్ రెడ్డి కూడా ప్రశాంత్ కిషోర్కి అయితే కొంత క్రెడిట్ ఇచ్చాడు. ఈ గెలుపులో ప్రశాంత్ కిషోర్ కూడా కీలక పాత్ర పోషించాడని అందరూ కూడా ఆయనకి క్రెడిట్ ఇచ్చారు. కాకపోతే కొంతమంది అభిమానులు అప్పట్లో నిరాశ చెందినటువంటి మాట వాస్తవమే. మా వల్ల గెలిస్తే క్రెడిట్ అంతా ఇలాంటి వాళ్ళు తీసుకుపోతున్నారు. ఎప్పుడైతే బీహార్లో జనస్వరాజ్ పార్టీ పెట్టి కనీసం పది లక్షల ఓట్లైనా సంపాదించుకోలేకపోయాడో, కనీసం ఒక్క సీట్ అయినా గెలవలేకపోయాడో, మరి ఆ వ్యూహకర్త వ్యూహాలు ఏమైపోయాయి? మరి ఏం అతని వల్ల ఉపయోగం? కాబట్టి ఈ నా వల్లే జగన్మోహన్ రెడ్డి గెలిచాడు, మోదీ గెలిచాడు, లేకపోతే డిఎంకే గెలిచింది, టీఎంసీ గెలిచిందంటే మాత్రం ఊరుకునేది లేదంటే ఇప్పుడు కొంతమంది ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో సోషల్ మీడియాలోనైతే పోస్టులు పెడుతున్నారు. కానీ వాస్తవంగా పీకేకి ఇవ్వాల్సినటువంటి క్రెడిట్ పీకేకి ఇవ్వాల్సిందే. ఈరోజు ఆయన పార్టీ పెట్టి ఓడిపోయినా ఓడకపోయినా అది అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వేరు, రాజకీయంలో దిగితే వచ్చే పరిస్థితులు వేరు, ప్రత్యక్ష రాజకీయాలు వేరు. పరోక్షంగా ఒడ్డు మీద ఉన్నటువంటి వ్యక్తి ఒక వ్యూహం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అయినా, నరేంద్ర మోదీ అయినా, చంద్రబాబు నాయుడు అయినా మనకి వాళ్ళ యొక్క మైనస్లు తెలుస్తాయి, ప్లస్లు తెలుస్తాయి. మనం కూడా చాలాసార్లు అంటుంటాం కదా, ఇక్కడ చంద్రబాబు నాయుడు ఇలా చేస్తే భలేగుండు, జగన్మోహన్ రెడ్డి ఇలా చేస్తే భలేగుండు, ఇంత ఘోరంగా ఓడిపోయేవాడు కాదు అంటుంటాం కదా. అలాంటిది మరి ఎన్నికల వ్యూహకర్త అయినటువంటి అతనికి ఎందుకు తెలియదు? కాదు, సొంత పార్టీకి వచ్చేసరికి మళ్ళీ ఆయనకి ఒక వ్యూహకర్త కావాల్సిందే. అప్పుడు ఆయన వ్యూహకర్త పని చేయలేడు, ఆయనకు అప్పుడు ఇంకొక వ్యూహకర్త కావాలి. అది అక్కడ ఫెయిల్ అయ్యి ఉండొచ్చు.